Welcome to Vision five T V. Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు ప్రాజెక్ట్ కోసం రెడీ అవుతున్నాడు. ఇప్పటికే చరణ్ తన మేకోవర్ను మార్చుకున్నాడు. గుబురు గెడ్డంతో రామ్ చరణ్ కనిపిస్తున్నాడు. బాడీని కూడా పెంచేందుకు ట్రైనింగ్ తీసుకుంటున్నాడంట. ఈ నెలలోనే సెట్స్ మీదకు వెళ్ళబోతున్నారని సమాచారం. ఇంతలోపు హీరో హీరోయిన్ల మీద స్పెషల్ ఫోటో షూట్ చేయాలని బుచ్చిబాబు ప్లాన్ చేసినట్లుగా ఉన్నాడు. అందుకే జాన్వీని హైదరాబాద్ రప్పించినట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్ వచ్చిన జాన్వీ స్పెషల్ ఫోటో షూట్లో పాల్గొంది. ఆ తర్వాత అమీర్పేటలో ఆంజనేయుడి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించింది. ఇక నేడు రామ్ చరణ్ కూడా స్పెషల్ ఫోటో షూట్లో పాల్గొబోతున్నాడని సమాచారం. ఈ నెల ఇరవై రెండున ఈ చిత్రాన్ని మైసూర్లో షూటింగ్ ప్రారంభించబోతున్నారని ఇన్సైడ్ టాక్. వచ్చే ఏడాది ఈ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడియన్స్ ముందుకు తీసుకురావాలని బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నాడట. రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ ప్రమోషన్స్తో ఉంటూనే అటు బుచ్చిబాబు చిత్రానికి పనిచేస్తున్నాడు. గేమ్ చేంజర్ టీజర్ను తొమ్మిదవ తేదీన విడుదల చేయబోతున్నారు. ఈ క్రమంలో లక్నోలో గ్రాండ్గా ఈవెంట్ను నిర్వహించబోతున్న సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్కు టీం మొత్తం వెళ్తుంది. అసలే జనవరి పది గేమ్ చేంజర్కు బరిలోకి దిగబోతున్నారు. ప్రమోషన్స్ కోసం చాలా టైం కేటాయించబోతున్నారని తెలుస్తుంది. ఇప్పటికే రెండు పాటలు మాత్రమే విడుదల చేశారు. అందులో ఒకటి ముందుగానే లీక్ అయింది. జరగండి, రా మచ్చా మచ్చా పాటలు పర్వాలేదనిపించాయి. కానీ రిలీజ్ డేట్ వాయిదా పడడంతో ఈ మూడో పాటను కూడా స్వీప్ చేశారు. టీజర్ను రిలీజ్ చేసి గేమ్ చేంజర్ మీద అంచనాలు పెంచేయాలని చిత్ర యూనిట్ భావిస్తుంది. టీజర్ సందడి ముగిసిన తర్వాత మెల్లిగా మూడో పాటను రిలీజ్ చేయాలని అనుకుంటున్నారంట. తమన్ అయితే తన సైడ్ నుంచి వర్క్ అంతా పూర్తి చేసి రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది.